శ్రావణ మాసంలో వచ్చే కృష్ణాష్టమి పండుగ రోజు చాలా ప్రాముఖ్యమైనది ఈ ఉట్టి కొట్టడము. ముఖ్యంగా శ్రీకృష్ణుడి పండుగ రోజు చాలా ప్రాంతాలలో ఉట్టి ఏర్పాట్లు అనేది చేసేసి పోటీ అనేది పెడుతుంటారు కదండి. అసలు శ్రీకృష్ణాష్టమి ఉట్టి ఎందుకు కొడతారో తెలుసా? Shri Krishna భగవానుడు చిన్నతనంలో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి పాలు, పెరుగు, వెన్న దొంగతనం చేసి తినేవాడని మనందరికీ తెలుసు కదండి. అలా తింటున్నప్పుడు అందరూ కలిసేసి పాలు, పెరుగు శ్రీకృష్ణుడికి అందకుండా ఉట్టి మీద కట్టి పెట్టేవారు. అయినా Shri Krishna భగవానుడు వదలకోకుండా తన స్నేహితుల సహాయంతో ఉట్టి మీద ఉన్న పాలు, పెరుగు, వెన్నను తినేవాడు. ఆనాటి బాలకృష్ణుని గురించి పలువురికి చాటి చెప్పేందుకు, ముఖ్యంగా మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు శ్రీకృష్ణుడి అల్లరి గురించి తెలిసేందుకు Shri Krishna Janmashtami రోజు ఉట్టి కట్టి ఆడి సంతోషపడతారు. ఇలా మనము శ్రీకృష్ణాష్టమి రోజు ఉట్టి కట్టడం ఆనవాయితీగా వచ్చింది. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓం నమో వాసుదేవాయ.